భీమసేన భీమసేన ఓ నానా అర్జున, ననగన్న తండ్రి నకుల మహారాజా, చిన్నాయన సహదేవా, నేను ఏర్పాటు అయితలేనా ఓ నాయనో. 3 నెలల బాలుడైనా పుట్టిలోనా కళ్ళ పొంటి దారులు పోతన్నాయి గాని మరి బాబు అని పిలుద్దామంటే మాట లేకపాయనే. ఓ
పిలగా కన్న తండ్రులంటే గిన్ని ప్రేమలుంటాయా? కలకల కలకల కన్నీరు తీయబడుతుంది పిలగా. నువ్వు గిట్నే ఏడ్చుకుంటున్నట్టు అయ్యేదుంటే దర్బారు మీద కూర్చున్న పంచ పాండవులు కళ్ళ చూస్తారు. ఏమిటే గంతగానం ఏడుతంటే ఎందుకొరకు చూసుకుంటుంటున్నావని పంచ పాండవులు నన్ను మాట అంటారు కావచ్చు అనుకోని ఇయాలో ఇళ్ళ వేడికల్లా తీసుకొత్తనా చూడవయ్యా బాలుడా, మిమ్మల్ని కన్నా తరుణ చూడు అని చెప్పి ఏనాడు కనుకనేమి ఆరుగురు తరులా చూపెడుతుంది రంపా.
అయ్యో అమ్మ రావే అమ్మా, నన్ను కన్నా తల్లి, నా తల్లి పొన్నవదేవి.
రావే అమ్మా తను కన్నా తల్లి తల్లి పొన్నమదేవి.
నాకు మీరు ఏర్పాటు చేయకుండా కానీ కడుపుతోటి కన్న తల్లి నువ్వన్న ఏర్పాటు చేస్తలేవా?
ఓ
అవ్వ గుల్లడు గుల్లగాదే నావ్వా, నా బండెడు కళ్ళనవ్వా నాయవ్వో. అవ్వ నన్ను కన్నవవ్వా పున్నామదేవి, కలకల కన్నీరు అమ్మ ఓ దేవుడా.
ఇట్లా పిల్లగాడు ఏడుతంటే వాళ్ళ సొంత తల్లి పొన్నమదేవికి చూపెట్టి వస్తానని చెప్పి మాల ముందుకు వచ్చింది. ఎరుకోయమ్మ ఎరగ చెబుతాను, జరిగింది జరిగినట్టు చెబుతా, ఉన్నది ఉన్నట్టు చెబుతానని చెప్పి అన్నప్పుడు పొన్నమదేవి కళ్ళ చూసిందయ్యా.
మరి పొన్నమది అనుకున్నది, నా కొడుకు రంపాలు రాదు, కోడలు రూపాయలు లగ్గం ఒక్కటి అయింది, నాగవెల్లి గారు నా కొడుకు ఎక్కువ వెళ్ళిపోయాడు, మరి నా కొడుకు దొరుకుతాడా దొరకడా, నా కొడుకు నాగేళ్ళు అయితే కాదా, ఎరకన్నా ఎరకనుకుంటున్నాను పొన్నవదే ఎరకరమ్మ మా ఇంటికి రమ్మని పిలిచిందా తల్లి పొన్నవాదేవి. తల్లి ఎరకరావా, నేను పుట్టెడు బాధలున్నా తల్లి నాకు ఎరక చెప్పవమ్మా.
అన్నప్పుడు కనుక నేమి యాత్రని ఆ చోట కూర్చుండబెట్టింది. ఎరక చెబుతానని చెప్పి మరి పొన్నమాదేవికి ఎరక చెబుతున్నదయ్యా. కోరెల్లి మల్లన్న దండమన్నాది దండమన్నాది, ఇక ఐలోని మల్లన్న దండవన్నాది దండవన్నాది. ఇక పోదన మల్లన్న దండవన్నాది దండవన్నాది. ఇక యాలల గట్టన్న దండవన్నాది దండవన్నాది. ఇక పెదపురం మల్లన్న దండవన్నాది దండవన్నాది. ఇరికేమో చెప్పాలి ఒక తల్లి ఒక తల్లి, నీ యొక్క కడుపులో ఒక్కగాను ఒక్క కొడుకుండే, నీ యొక్క గర్భాన ఒకగాను ఒక్క కొడుకున్నాడు. నీ కొడుకు రంపాల మహారాజు. రణరంగం లోపల అందరి కొడుకులు మరణమైపోయిండు, కానీ నీ కొడుకు గర్భాన ఉండి నీ కొడుకు బతికిండే. నీ కొడుకు రంపాల మహారాజుకు వీర చక్రాపురి పట్నం నుంచి వెళ్ళి రూపోదేవిని తీసుకొచ్చి కళ్యాణం చేసి లగ్గం ఒకటైంది. నాగవెల్లి కాలేదు. నాగవెల్లి ఏత్తనన్న సమయం లోపల నీ కొడుకు రంపాల మహారాజు లక్క గొర్రెల మాల మీద కనబడలేదే. అమ్మా నీ కొడుకు రంపాల ఎక్కువ లేడు, ఎక్కువ లేడు. ఇక నీ కొడుకు రంపాల ఇక్కడనే ఉన్నాడు, ఇక్కడనే ఉన్నాడు.
ఇక్కడ ఉన్నాడు. ఎరకల్లాంచి మాట అన్నప్పుడు బుట్టలోపల 3 నెలల పిల్లగాడు ఉన్నాడు. మరి చిన్ననాడు 3 నెలల పిల్లగాడు అప్పుడు రంపల్లో అది ఎట్లా ఉన్నాడో బుట్టల్లో పిల్లగాడు గట్ట ఉన్నాడు. ఇయ్యవో ఎరకరవ్వా ఎరకరవ్వా, నా కొడుకు రంపాల రాజే ఎరకరవ్వా, ఈ బుట్టలో ఉన్నాడవ్వా ఎరకరవ్వా, ఇయ్యా నా కొడుకు నాకు ఇవ్వు ఎరకరవ్వా, అవ్వా నీకు దండము పెడతా ఎరకరావో, ఇయ్యా నీ కాళ్ళు మొక్కుదానే ఎరకరవ్వా.
ఓలమ్మో ఓలమ్మో, ఎంటోడుసులే నావో, ఎంటోడుసులే ఎంటోడుసులు, ఓ నావో ఓ నావో, నీ కొడుకు ఎట్లయితాడు?
నా కొడుకేనమ్మా, నా కొడుకేనమ్మా.
నా మరిది నాకు అలవాటు అయ్యిండు.
అమ్మా
బాగా బలిసిన అయితే ఆసనుడు అలవాటుగా పొలగాడవుతాడు.
ఓ అట్లా కాదురా, ఇక నేను పెళ్లి చేసుకుని అత్తగారింటి అడుగు పెట్టగానే మా అత్త పిడా చచ్చింది. ఇక మా మామ పిడా దగ్గర చచ్చిండు. ఇవాళ చచ్చిపోవంగా ఈ పిల్లగాన్ని తీసుకొచ్చిర్రు, నా చేతిలో పెట్టిర్రు. కన్న తల్లులు చదువుకోమంటే ఈ పిల్లగాన్ని చదువుకుంటాను, ఈ పిల్లగాన్ని చదువుకుంటాను కాబట్టి నాకే బాగా సనమైండు అంటన్నా.
అమ్మా
3 నెలల పిల్లగాడు నా కొడుకు అంటావు. అమ్మో ఓలమ్మో ఎంటోడుతులే,
అమ్మా, నీకు ఏది కావాలంటే కదిస్తా, ఆ కొడుకు నాకు అమ్మా, ఈ అమ్మా
అమ్మో నా మరిది లేని అసలే బతుకా.
అమ్మా అయ్యవా.
నువ్వు నీకు ఎరక చెప్పినా తేపో తేపో ముత్యాలన్నా వరలన్నా పడకరా పో తల్లి, ఇక పట్టుకొని పోతా.
సరే తల్లి ఎరకరావా, నువ్వు ఇంత మంచిగా ఎరక చెప్పినావు, నేను ముత్యాల వారు వాటికి అది పెడతానని ఆ పొన్నమదేవి చూడు 700 మారికి వచ్చింది పొన్నమదేవి.
ఓలమ్మో తల్లి భిక్షం పెడతానని చెప్పి వెళ్ళిపోయేసరికి అక్కడ మాయమైంది దేవరమ్మ. అక్కడ మాయమైంది దేవరమ్మ. పాలకాడ ఉందా?
దేవరంబ. ఇటు ఎరగ చెప్పుకుంటూ ఎరగ చెప్పుకుంటూ రావంగా తరులకు తండ్రులకు చూపెట్టుకుంటూ రావంగా అర్ధరాత్రి అవుతాదే ఓ రామ. అర్ధరాత్రి వేళలా తన భార్య పొన్నమని ఏనాడు కనుక రూపోది ఉన్నా మారు ముందరికి వచ్చింది రంబ. అసమరగట పట్టింది మాయమ్మో. ఆ 3 నెలల పిలగాని మీద మోపితే 3 నెలల పిలగాడు మాయమైపోయి రాజే రంపాల మహారాజు 20 ఏళ్ళ యువకుడు ఆయనమ్మో.
చాలా బెంచ్. ఇది మా రాజ్యం, మా దేశం.
ఎంత చల్లగా వస్తాడు,
ఇగో ఈ కాసం బాగా తోటలు మాది, అటు మామిడి తోట మాది.
ఎంత చల్లగా
చూడి వాతావరణం ఎంత చల్లగా ఉన్నదో. అది పాడు కానీ అద్దాలలో పీడి చేసిన నాకు చూస్తే గాలి రాదు దూరి రాదు అన్నది. ఇప్పుడు చూడు ఎట్లున్నా బెంచ్.
పోతానా?
ఏం చేస్తాను, ఏం చేస్తాను? ఆడు ఏమన్నా అంటే చాలు పిసి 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 అనుడు, తలకాయ మీద ఎడుతో పెడతాంది, బల్లి చేస్తాంది, గోడకెత్తాంది. లంచం ఉంటే పురుగు తినలే కదా తాను. పిల్లిని కొట్టినా కొడతా బెంచ్, పిల్లిని కొట్టినా కొడతా. ఏ పాట నీ మంత్రము? నీ మంత్రం ఏ పాట? బాగా ఏమన్నంటే బాగా పిసి పిసి అంటుంది అక్కడ, బాగా పిసి పిసి అంటుంది. ఇక ఇక్కడ చూసుకుందా పాట, నీ మంత్రం నా మంత్రం ఇప్పుడు చూసుకుందా పాటు. పాటు ఇదిగో ఇదిగో
నీకచ్చి నువ్వు చదువు, నాకు వచ్చి నేను చదువుతా.
చదువుదా పాటు.
అయిపోద్ది తిన్నాడు. అయిపోద్ది ఏం మాట్లాడుతున్నాడో తెలుస్తలేదు. మంత్రాలు అంటే పొయ్యకొట్ట పెట్టి అనుకుంటున్నావా? నువ్వు పట్టుకున్న కట్టే నీకు నువ్వే నీ కాళ్ళ సందులు వేసుకుని కట్టె కుక్కవు కావాలి.
నీకు అదే
చూస్తేనే ఆడి కుక్కని చెత్తి ఇక్కడ
ఓ అవ్వా ఎరకలవ్వా,
మెల్ల వీడియో నల్ల చెబుతాయి.
ఆయనలో ఆరుకుక్కడే నన్ను మంచిగా తెల్ల మోకుక్క చేయి. ఇక ఈ కార్పెట్ల గజ్జన ఉంటాం గజ్జన ఉంటాం గజ్జన ఉంటాం ఆడుకుంటావా?
పిల్లలు నువ్వెంత నీ లెక్కెంతే? అరే ఏమన్నంటే ఓటింటున్నదా, కట్టబడుతుంది ఇట్లా అంటుంది కదా బసం చేసుడే. ఇప్పుడు రాగా 3 నెలల పిల్లగాని చేస్తావు, ఎంత ఏడుపచ్చా అంటే పాపం మా పెద్దవాళ్ళు చూస్తా అంటే, మా అయ్యని చూస్తా అంటే, మా అవ్వని చూస్తా అంటే, మా అవ్వ దగ్గరికి వస్తావు, ఈయన ఉన్నావు నీ కొడుకు అంటావు, అది బరాబరేనే దానికో తెలియదే. నేను 3 నెలల పిల్లగానే నేను చెప్పుదా అంటున్నావు, నోరు మాట్లాడు. పందిరి పందిరి కొట్టిన కొడతా బెంచ.
పోతానా పోతానా పోతానా.
నువ్వు ఉండు, నువ్వు నీ రాజా నువ్వు. నేను పోతానా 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 లక్కకొల వాళ్ళకైనా ఓ దేవుడా నేను వెళ్ళి
ఇక నేను పోతానా పోతానా, ఇక ఏడికి పోతావు ఓ పిల్లగా, ఇక కాశీకి పోయినా
అరే నీ గోసిలే ఉంటే లంచ పోరి పిల్లి పిల్లి కొన్నవాడు.
ఇక నువ్వే ఉన్నావు లంజపోడా.
పోసిన నువ్వే ఉన్నావు.
కర్యమొకందా ఈ కర్యది బాగా చేస్తాను.
నీ ఆటలు ఏమన్నా ఇది మా దేశం.
కర్రెముఖం నీకేమెరక?
నీదేం నడుతుంది?
బంగారం తెచ్చి కర్రోళ్ళ మెడలై కనబడుతుంది, ఎర్రోళ్ళ మెడలై కనబడదు.
చాలు, నీది ఏం నడుతుంది ఇక్కడ? ఇది నాది.
ఎక్కడుంటుంది?
ఆ ఒక్క కనిపించే అక్క కూడా వాళ్ళు మాది. నా భార్య ఉన్నది అక్కడ రూపాయలు. నీది ఏం నడుతుంది ఇక్కడ? బెంచ కొరికి పడితే ఎడికాడికి మొత్తం.
అంటే కొరుకుతావు. గీ కొరుకుడు అక్కడ కొరికితే ఎంత సంబరపడతావు నాయ్యా.
ఏయ్ మంచి ఇప్పుడు వచ్చింది నాకు బలం. అక్కడ పిల్లి కూడా లెక్క ఎప్పటికి
గీ కొరుకుడు అక్కడ కొరికితే నాకెంత సంబరం ఉండు నాయ్యా. ఏమున్నా పిల్లి అయితే కోడేడే, కుక్కొక్కరు కుక్క అయితే కోడేడే, మూలక పంచి కాదు నాయ్యా.
ఏం చేద్దాం మరి? ఎటు వేరే కాడికి రావాలి.
ఒక్కనాడు కిలిపి లేదు, నా కలుపు లేదు, ఎవరికన్నా పంపి నన్ను.
ఎంత ఎంత మంట నాకు. రామ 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 రామ.
ఏయ్ ఏయ్ గుద్దు. ఏయ్ ఏయ్ మంచి కొడతాడు మావాడే.
ఇదే ఇవ్వట్లేదు మళ్ళీ ఎంత కొట్టా
ఓ కిరణ్ అన్న, ఇక నీతో అయితే దాన్ని కొట్టడు.
ఓ
ఇక ఈ ఇప్పలపల్ల నలుగురు అమలు దలగబెట్టిగా వాళ్ళే కొట్టుకుంటుంటారు తెల్లారి దాకా.
కావాలైతే
అమాలు పని చేసి మాట్లాడి తలగబెట్టు కథ ఆట రాదు ఇక వాళ్ళు.
వాళ్ళకి ఆశ రావు ఇక. అట్లా మాట్లాడ మంచిది.
కొడతాడు. అది గోడకు సున్నం వేసినట్టు నా తుడుకు నా తుడుకు నా తుడుకు అంటారు. ఆ ఏమన్నా మా వాడు గుద్దు గుద్దు ఆడి నడ్డిరు.
ఏమన్నాడుతుంది? నేను ఏమన్నాడుతుంది ఇక్కడ? ఏం మాట్లాడదు నువ్వు? కుయ్యవాలంటే పెంచు పిల్లిని పడిన కొడతావు అంతే మరి నాది
అంటే ఊరు పట్టు రూమ్ పట్టు, ఒక ఊరు సర్పంచ్ ఒక ఊరు కత్తే ఎలోని కింద లెక్క అన్నట్టు చేస్తాను కదా. పిలగపోతున్నావా? పోతున్నావు కానీ ఒక్క మాట, ఈయన కాడ ఒక గడియ, ఉన్న కాడ ఒక గడియ, మళ్ళా వచ్చేటప్పుడు ఒక గడియ, ముక్కారుగా 3 గడియలు తిరిగి రావాలి. 3 గడియలు రావాలను అంటన్నా.
పోయేదో.
ఒక్క గడియ, రానొక్క గడియ, అక్కడొక్క గడియ, ఆ 3 గడియ కొట్టు. నావాడు మంచి కొడతాడు.
దీని టైం, దాని టైం చూడు, లంచ్ టైం పెడతాను.
నడుచుకో నడుచుకో.
లంచ్ టైం ఇది చెప్పినట్టు నేనంట 3 గంటలు అంట మళ్ళీ కొట్టుడు కాదు.
ఈ కొట్టుడికి అక్కడ కొడితే నేను ఎంత సంబరపడను.
అంత మంచిది నాది,
నావాడు నన్ను కొడతాను అనుకుంటున్నా. మంది అంతా తొడలు కొట్టుకుంటే ఆయగాడు సంకలు కొట్టుకుంటాను.
నాది ఈ ఊరు నాది.
అందరు తొడలు కొడితే సంకలు కొడతాడు పటేలు, ఆంధ్రకున్న పటేలు.
మంచిది. నువ్వు 3 గంటలకు నువ్వు రమ్మన్నావని నా తాను 3 గంటలకే రాకుంటే ఏం చేస్తారా?
తర్వాతన రాకపోతే నేనే వచ్చి గోవ పొక్కుల తలకాయ పెట్టి మొత్తం చూస్తా.
దీని సిగ్గున్నదో ఇక ఏంటిది అది? ఏమని చూస్తావా?
వెళ్ళు వెళ్ళవయ్యా వెళ్ళు,
నీతో నాకేం కాదు, ఇక నేను రానే రాను అని చెప్పి అప్పుడు మాత్రం మనకు అటువంటి అయినా కానీ రంపాల మహారాజు ఎన్నెలకు వచ్చిన ఈ దొంగల పళ్ళు దొంగల పళ్ళు.
నీతో నాకేం కాదు.
ఏ ఎండలకు వచ్చిన జొన్నల బండ్లు నగాదారిలో, జొన్నల బండ్లు నగాదారిలో, జొన్నల బండ్లు అన్నల బండ్లు నగాదారిలో, అన్నల బండ్లు నగాదారిలో. ఆడికెళ్ళి రంపాల పోత ఉన్నాడా నగాదారిలో, పోత ఉన్నాడా నగాదారిలో. లక్కగోళ మాలుకు వత్త ఉన్నడే నగాదారిలో, వత్త ఉన్నడే నగాదారిలో. రంపాల మహారాజు ఏనాడు లక్కగోళ మాలుగత్తాడో భీమసేనుడు కావలి పెట్టినా నాగేంద్ర స్వామి కళ్ళ చూసిందవ్వా. భీమసేనుడు ఏమని చెప్పిండు? పాండవుల పుత్రుడు అయ్యేదంటే అటువంటి పడిగ నాలుగు కొట్టుకొని మాత్రం పక్కకు జరుగుమన్నాడు. ఇతరులు ఎవరు నత్తే మడి ఒకటి ఇవన్నాడా అని. అయ్యో అంతదంటే నాకన్నా పక్కకు జరిగే నగాదారిలో, పక్కకు జరిగే నగాదారిలో. మరి గుడ్డెలు చూసింది పాండవుల పుత్రుడే అని తొవ్విచ్చింది, మరి పులి చూసింది పాండవుల పుత్రుడే అని తొవ్విచ్చనమ్మా. అయ్యా గమాలు మీ వీరికి వత్త ఉన్నదే నగాదారిలో, వత్త ఉన్నదే నగాదారిలో. అర్ధరాత్రి బసవన్న సుబ్బగడ్డ కొరకు నీ అల్ల వాయన నిలుదొలిగి ఆడిని అల్ల ఆంబోతు వారి గురువుని అల్ల బసవన తల్లి బాలారించని అల్ల అలితోటి సరసం ఆడని అల్ల సర్వాదేవతలు మాట్లాడిన గడియలా. రూపవాతి మాను తాను వచ్చన నగాదారిలో, చేర వచ్చన నగాదారిలో. అలలలల భామా రూపవతి భామా తలుపు తీయే భామా భర్తన చీరాను, తలుపు తీయి భామా నీ భర్తన చీరానే. భామ రూపవతి తలుపు తీయే బావో ఓ భామా.
ఆ లక్కకూర మాల మీద ఉన్నది ఆ బిడ్డ రూపవతి. అరే రే, ఈ అర్ధరాత్రి వేళ ఎవరో వచ్చి బావాని భర్త నచ్చిన అంటాను, ఎవరు కావచ్చు అని ఆ రూపవతి గనక ఎవరు మీరెవారయ్యా ఎటి వారారో మీరు, అయ్యో ఎవరు మీరెవారయ్యా ఎటి వారారో మీరు, దొంగలు మీరు ఏ దేవుడు తెలవాలే అయ్యా.
తలుపు తీసి నాకు ఇది ఆలోచన చేస్తాను అనుకో. అయ్యో దొంగను నేను కాదే బామా, దొరనే ఉన్నానే బామా, నీ భర్త రంపాల రాజునున్నానే బామా.
అయ్యా నీ భర్త రంపాలరాజును వచ్చిన తలుపు తీయమంటాను. అయ్యా లక్కకోల మాదేదో ఒక్కదాన్ని ఒంటరిగా బతుకుతున్నా, అర్ధరాత్రి వేళ వచ్చి నీ భర్త నచ్చిన అంటాను. అయ్యా నా భర్తవైనా మంచిదే, ఎవరైనా మంచిదే, రేపు పొద్దుగాల వచ్చే తలుపు తీస్తా, వచ్చిన తోబట్టుకుని వెళ్ళిపోవయ్యా.
పొద్దుగల రమ్మంటున్నవే, పొద్దుగల దాకా నేను ఇక్కడ ఉండేటట్టు లేదు. పాపగారి దేవరంబ నన్ను మళ్ళా బల్లినో పిల్లినో చేసుకొని అవతల పడుతుంది బామా. ఎట్లయితే నా భార్య నమ్మాలంటాడు ఆ రంపాల రాజు. బామాని భర్త నచ్చినట్టు నమ్ముతలేవు కదా. మరి మీ ఆ తల్లిగారి ఊరు పేరు చెప్తా. మీ తల్లిగారి ఊరు పేరు వీరచక్రాపురి పట్నం, మీ తండ్రి పేరు వీరసేన రాజు, మీ తల్లి పేరు మాత్రం కమలాక్షి దేవి, ఇక నీ పేరు రూపవతి దేవి. నువ్వు అంత నమ్మకుంటే ఇంకొక మాట, మనకు లగ్నం అయింది కానీ నాగవెల్లి కాలేదే బామా. ఓ బామా, ఇక నన్ను నమ్ము.
అయ్యా మా తల్లి గారు వీరచక్ర నగరం, మా తండ్రి వీరచక్ర మహారాజు, మా తల్లి కమలాక్షి దేవి లగ్గం ఒకటేది నాగవెల్లి కాలే అని చెప్పి చుట్టూ నాలుగున్న ప్రజవారికి తెలుసు, నాలుగున్న ప్రజవారికి తెలుసు. అయ్యా నేను ఒంటరిగా లక్కకోల మానవులు ఉంటానా? ఈ ముచ్చట అర్థం చూసిన వాళ్ళ లోకానికి ఎరికే చెట్టు పేరు చెప్పుకొని కాయలముంటారు ఎంతో మంది ఉంటారు.
అరే రామ,
అయ్యా నా భర్త అయినా మంచిదే, రేపు పొద్దుగాల వచ్చేది ఉంటే నీకు నేను తలుపు తీస్తేనే అయ్యో అయ్యా నీ మాటలు నేను నమ్మలేనే అయ్యా ఓ రాజా.
నేను గంత మోసం చేసి దాన్ని ఏదో మెల్లగా బాధ పెట్టి ఇక్కడ దాకా తీసుకొచ్చిన నా భార్య మాత్రం నన్ను నమ్ముతలేదా, తలుపు తీస్తలేదా అనుకోని అప్పుడు ఆ రంపాల మహారాజు మాత్రం తలుపు తీయది. ఇక గడి అదో లంచ టైం పెట్టింది, ఒక గడియ రెండు గడియలు, ఈయన మూడు గడియలు తలుపుల కానీ అవుతుంది. అది మళ్ళీ ఇట్లా వచ్చి నన్ను మాత్రం మళ్ళీ తీసుకొని పోతుంది. బామ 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 రూపవతి నన్ను నువ్వు నమ్మపోతివా బామ. నాలుగు సార్లు మనం భార్య భర్తలు మాట్లాడుకున్నా కానీ నా మాట నువ్వు గుర్తుపడదు కావచ్చు బామో. ఓ రూపవతి. రంపాల మహారాజు తలుపుల కాడ నుంచి వెనక కన్నా మర్రినాడు దేవా, వెనక కన్నా మర్లినాడు దేవా. రంపాల మహారాజు వెనుకో మరలిండు. ఈ నేను వెళ్ళిపోతానన్నాడే. అయ్యా కిందికైనా పోతానన్నాడమ్మా. ఒక్కొక్క అడుగు రెండు రెండు అడుగులు వేసుకుంటా మరి మళ్ళా మాల మీద ఉన్న తంతెలు దిగిపోతా ఉండడం. కన్నీళ్లు గిట్లా దూడుచుకుంటా అంటే రంపాల రాజుకు ఆనాడు కాళ్ళు గడగంగా పెట్టింది ముద్దు టుంగురము రాజముద్రిక పెట్టిండు మామ వీరశక్ర మహారాజు. ఇదే నన్ను కాదంటాంది, రాజముద్రిక నాకెందుకు అనుకున్నాడు. ఏలుకున్న రాజముద్రిక తీసిండు. వెనుక మర్రి కనుకనే మళ్ళా కిటికీ బయటికి వచ్చిండే. ఆ కిటిలకెళ్ళి మాత్రం అనగా వీళ్ళ నానబెట్టిన రాజముద్రిక నాకెందుకు అన్నాడా. ఏలుకున్న ఉంగరం తీసి కిటిలకి వెళ్ళిన కానీ ఆ లోపలేసాడు.
ఆ అర్ర లోపలికి వేసిన వరకు అర్ర లోపల ఉన్న రూపం అది అనుకున్నది. ఏమో సప్పుడిన పడ్డది, ఏమి కావచ్చు అని ఇట్లా ధరణి మీదకి ఒక్కసారి వచ్చే వరకు ఆనాడు కనుకనేమి లగ్గం జరిగేటప్పుడు కాళ్ళు కడిగి కన్యాదానం వేసేటప్పుడు మా తండ్రి వీరచక్ర మహారాజు కాళ్ళు కడిగి కన్యాదానం వేసేటప్పుడు మా తండ్రి వీరచక్ర మహారాజు ముత్తుటుంగరం అంటే ఏలుకు ఉంగరం పెట్టిండు. ఆ ఒకప్పుడు నా భర్త అంటే నమ్ముకున్నది రూపవతి దేవి. అమ్మా గిద గిద ఉరికి వచ్చే రూపమ్మా, గిద గిద ఉరికి వచ్చి ఒక్కసారి తలుపులు తీసి చూసే వరకు రాజు రంపాల రాజు కనుకనే మళ్ళీ పోతున్నాడమ్మా. ఇక భర్త మీద ఒరిగినాది రూపమ్మా. ఇక నాద నా ప్రాణనాదా ఓ నాదో, ఇక ఇన్ని రోజుల బట్టి ఓ నాదా, ఇక నన్నల్లా విడిచిపెట్టి ఓ నాదా, నువ్వు ఎక్కడెళ్ళిపోయినావే ఓ నాదో, ఈ భార్య నీకు ఆదికి రాలేదా, ఈ భార్య నీకు నచ్చలేదా నాదా, లగ్గం ఒకటైంది నాకు వెళ్ళి కాలేదు, నాకు వెళ్ళి కాకముందుకే నువ్వెక్కడెళ్ళిపోయినావయ్యా.
అమ్మా తలుపు తీసినావా? బామా రూపవతి, రూపవతి, బామా రూపవతి, ఏడ్చుడు కాదు ఇప్పుడు, ఏడ్చుడు కాదు. అది టైం పెట్టింది, టైం అంతా తొడగొట్టే ఇదివరకు తలుపుల కానీ అది మళ్ళా చదివినంత తచ్చకపోతుంది. రావే బామా అని చెప్పి భార్యను మాత్రం అంత కొట్టారు పంపి తాళం లేకపోతే మాట పోయేది అని అప్పుడు కనుకనేమి రాజు రంపాల మహారాజు భార్యను పిలుచుకొని లోపలికి వచ్చిండు. భార్య భర్తలు ఇద్దరు. అమ్మా రామ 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 ఐ ఓ రామ అయోధ్య రామ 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 ఆ కలిసి మెలిసి మళ్ళా కాపురం ఆ కాపురమ్ము ఎత్తరేమో కలిసి మెలిసి మళ్ళా కాపురమ్మురా. భార్యతోటి కలిసి కాపురం చేసినప్పుడు పాపానికి కానాడు దేవుడు ఫలమోని కట్టిండు రూపవతికి. అయ్యో భార్య భర్తలయ్యా రామ, కాపురం చేసినాక భార్య భర్తలు మరి అటువంటి కానీ పడుకుంటూ ఉన్నారమ్మా. గురు కొడతాడు గుట్టదు నల్ల మందు కొడతాడు ఒంటరి నాటికి రంపేం చేస్తుంది అనుకుంటాడు. మరి ఏనాడు మాత్రమనగా పండుకొని ఉన్నడే రంపాల మహారాజు.
మాల కింద ఉన్నది దేవరమ్మ ఎరకల్లాంచరి వేషం మీద ఉండి ఏం చేస్తా ఉన్నదయ్యా? పిల్లగాడు అమ్మన్నందుకు పోయిండు, పొదల కుందేలు అక్కడనే పొదిగి ఉన్నాడయ్యా. ఏదైనా పోతానని చెప్పి పుట్టి చేత పట్టుకొని ఏనాడు కనుక మాలెక్కుతానని మాల మీది పోతున్నదమ్మా. అప్పుడు ఎవరి కళ్ళ చూసిండ్రు రామయ్యో, 12 శిరముల ప్రతాప నాగన్న కళ్ళ చూస్తా ఉన్నాడయ్యో. ఇది పంచ పాండవుల పుత్రుడు కాదు, పుత్రిక కాదు, పరాయి స్త్రీ వస్తుందని చెప్పి 12 శిరముల ప్రతాప నాగన్న పడిగలేపి బుస కొడుతూ ఉన్నాడయ్యో. దీనికి మరి ఏనాడు మణిమ కాటిచ్చి విషం దార వస్త దీని ప్రాణం తీస్తానని చెప్పి వత్తంటే మంత్రగత్యాయే. ఒక్కసారి అస్తమాల కట్ట చూపెట్టినప్పుడు పడిగ దగ్గర మనసుకోని పండుకుంటా ఉన్నదేమో, పడిగ దగ్గర మనసుకోని మళ్ళా మాల మీదకి ఎక్కుతాను ఎక్కుతా అంటే ఎవరి కళ్ళ చూసిండ్రు? పెద్ద పులి కళ్ళ చూసింది, గాండ్రింపు పెడుతుంది. దీని తలగొట్టి మరి ఏనాడు కనుక దీని ప్రాణం తీసి రక్తం తాగుతున్నాని పెద్ద పులి వత్తంటే పుట్టి నేర్చింది పుట్టెడు మంత్రాలు, పుట్టక నేర్చింది లక్ష కోటి మంత్రాలు, అస్తమాల గడ్డ చేత పట్టింది. ఎల్లెల్ల వేదాలు గొలసిరి మంత్రాలు తన మంత్రం తల్ల కింద చదివింది. ఒక్కసారి అస్తమాల గడ్డ చూపెడితే ఆ పులి గనకనేమి తుమ్మలు తంగెళ్ళందుకొని రుకుతున్నదమ్మో.
ఆ మూడో మెట్టు మీదకి వచ్చే వరకు గుడ్డి ఎలుగు కనబడుతుంది. ఆ సమాల కట్ట చూపెడితే అక్కడనే మలుసుకొని పండుకున్న సాదుకున్న కుక్కరేతు. అప్పుడు వచ్చింది దేవరమ్మ తలుపులు నెడతా తలుపులు వత్తలేవు. ఆహా ఎట్లా రావని చెప్పి అస్తమాల కట్ట చూపెట్టినప్పుడు వేసిన తలుపులు వేసినట్టు, తీసిన తలుపులు తీసినట్టు తలుపులు తెరుచుకుంటూ ఉన్నాయమ్మో. చూసే వరకు భార్య భర్తలు తలలు తలలు కలుపుకొని పండుకున్నారు. పిలగా రాజరంపాల రాజ భార్య అంటే గింత ప్రేమనా, గింత భవనా, రావయ్యా నీ అంత అందగాడు నాకు దొరకడని అస్తమాల కట్ట చూపెట్టింది. మాయమ్మో. మళ్ళా బంగారు పల్లెం చేసుకున్నది, బుట్టి లోపల వేసుకున్నదయ్యో. నేను వెళ్ళిపోతా అమరలోకం ఈ పిల్లగాంతో ప్రేమ చేస్తాను అనుకున్నది. సీరగట్టిన చూడవా నా సింగులన్న చూడవా, సీరగట్టిన చూడవా నా సింగులన్న చూడవా, సింగులన్న చూడకుండా నన్నన్న చూడవా, ఏ పిల్లగా ఏ పిల్ల కుమారు, ఏ పిల్ల కుమారు ఎటో ఎల్లుతున్నవా, ఏం పిల్లగా కుమారు ఎటో ఎల్లుతున్నవా, కాటిక పెట్టిన చూడవా నా కళ్ళ నన్న చూడవా, కాటిక పెట్టిన చూడవా నా కళ్ళ నన్న చూడవా, కళ్ళ నన్న చూడకుండా నన్న చూడవా, ఓ పిల్లగా ఆచేయి, ఓ పిల్లగా ఆచేయి, ఓ పిల్లగా ఆచేయి, ఓ పిల్లగా ఆచేయి ఎడగూతున్నావా, ఏం పిల్లగా ఆచేయి ఎడగూతున్నావా. మరి ఏనాడు కనుక ఆటలు ఆడుతుంది, పాటలు ఆడుతుంది ఆ దేవరంబనైనా. బొట్టు పెట్టిన చూడవా నా బొమ్మలన్న చూడవా, బొట్టు పెట్టిన చూడవా నా బొమ్మలన్న చూడవా, బొమ్మలన్న చూడకుండా నన్నన్న చూడవా, ఏం పిల్లగా రవ్వయ్యా, ఏం పిల్లగా రవ్వయ్యా, ఏం పిల్లగా రవ్వయ్యా ఎటో ఎల్లుతున్నవా, ఏం పిల్లగా రవ్వయ్యా ఎటో ఎల్లుతున్నవా. ఆ దేవరమ్మ బయలు కనుక మీరు రాను రాను అమరలోకం అద్దాల మేడ మీదకి వచ్చిందయ్యా. పిల్లగాతో రతి ప్రేమ ఎత్తనన్నది రంపోంగ. అస్తమాల కట్టబట్టింది రాజు రంపాల రాజు నూపింది. తనకు కావలసుకున్నప్పుడు అలా మనిషిని ఎత్తంది. పిల్లగాడు రతి ప్రేమ చేయకపోతే బంగారు పల్లిని చేసింది ఆ యొక్క గోడకు ఎత్తంది రంబా.
తెల్లంగా తెల్లారే.